కాశీ ప్రవేశానికి వెళ్ళాలంటే కాలభైరవుని అనుమతి అవసరం అంటారా? అదేవిధంగా కాలభైరవుని ఆలయం యొక్క విశిష్టత ఏంటంటారు గురుగారు?
ఏ యొక్క క్షేత్రానికైనా ఆ క్షేత్రానికి క్షేత్ర అధిష్టాన దేవత ఉంటుంది. ఆ దేవతకి సంబంధించి క్షేత్ర పాలకుడు కూడా ఉంటారు. ఉదాహరణకి మనం తీసుకున్నట్లయితే ఈ శ్రీశైల క్షేత్రంలో అధిష్టాన దేవత మల్లికార్జునుడు, క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి. అలాగే త్రిపురాంతకం తీసుకుంటే అమ్మవారు క్షేత్ర పాలకురాలు బాలా త్రిపుర సుందరిదేవి. కానీ అమ్మవారు క్షేత్ర పాలకురాలు మాత్రం చిన్నమస్త. కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే కొత్వాల్ అంటే ఆ కాశీ నగరాన్ని సదా పర్యవేక్షణ చేసేవాడు, సదా కాపాడేవాడు కాలభైరవుడు. కాలభైరవుని యొక్క అనుజ్ఞ లేనిదే కాశీక్షేత్రంలో అడుగు పెట్టలేరు. ఇది వాస్తవం. ఎందుకనంటే 2009వ సంవత్సరం నుంచి కాశీక్షేత్రంతో అనుసంధానం ఉన్నది నాకు. కాశీక్షేత్రంలో ఉండడం, ఆ 2018 జూన్ నుంచి ప్రతి 2 నెలలకు ఒకసారి కాశీక్షేత్రానికి వెళ్ళేవాడిని. అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అనంటే, అనేక మంది సమస్యలు తీరడం కోసం కాశీక్షేత్రంలో అక్కడ బ్రాహ్మణుల్ని తీసుకుని వెళ్ళి కార్యక్రమాలు జరిపించి పూజ, జప, హోమాది కార్యక్రమాలు, అభిషేకాలు జరిపించి వచ్చేవాళ్ళం.
అవును.
ఈ క్రమంలో ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవడం కోసం ఎంచుకున్నటువంటి బ్రాహ్మణుల్ని తీసుకుపోవాల్సి వచ్చినప్పుడు కొన్ని పేర్లు నమోదు చేసేవాడిని. ఆ పేర్లు గల వ్యక్తులను తీసుకున్నప్పుడు అకస్మాత్తుగా ఆలస్యంగా అయినా కానీ మాకు రావడానికి వీలు పడలేదండి అని చెప్తారు. అప్పటికప్పుడు ఇంకో బ్రాహ్మణ్ణి వెతుక్కొని ఆ బ్రాహ్మణ్ణి ఆ లిస్టులో పెట్టుకొని తీసుకుపోవాల్సి వచ్చేది. అంటే ఎప్పుడో ప్రిపేర్ అయిపోయినటువంటి పేరుని మనం తీసుకుపోలేం. ఆ కాలభైరవుడికి ఆ కాలభైరవుడు అనుజ్ఞ ఇవ్వలేదు అంతే అక్కడ. కాబట్టి ఏదో ఒక ఉపద్రవం వచ్చి అయిపోయింది. ఇప్పటికీ కూడా ఎంతోమంది ఫ్లైట్ టికెట్స్ కానీ ట్రైన్ టికెట్స్ కానీ బుక్ చేసుకొని లాస్ట్ మినిట్లో విత్డ్రా చేసుకున్న వాళ్ళు ఎంతోమందిని చూసాం. అంతెందుకు, రేపు ఆషాఢ మాసం జూలై మాసంలో 17వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కాశీక్షేత్రంలోనే ఉంటున్నాను.
అవును.
కార్యక్రమాలు, నవగ్రహ జపాలు, అట్లాంటి సంబంధించినటువంటి రుద్రపారాయణాలు కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆ కార్యక్రమానికి తీసుకుని వెళ్తున్నా. ఒక ఆల్రెడీ కొంతమందిని బుక్ చేసుకొని వెళ్ళాను. నిన్న మొన్న అందులో ఉన్నటువంటి బ్రాహ్మడు, అన్నయ్య నాకు కార్యక్రమానికి సంబంధించి వేరే నా సొంత కార్యక్రమం వచ్చింది, నేను రాలేకపోవచ్చు, షష్ఠి పూర్తి పెద్ద కార్యక్రమం అని చెప్పాడు. అంటే కాలభైరవుడు అనుజ్ఞ ఇచ్చినా రావాలని ఉన్నా కాలభైరవుని యొక్క అనుజ్ఞ లేని కారణం చేత అతని ప్లేస్లో ఇంకొకళ్ళని తీసుకుపోవాల్సి ప్రత్యక్ష తార్కణం ఇదే.
వెళ్ళలేరు అక్కడి వరకు. అవును.
కాబట్టి కాలభైరవుడు యొక్క అనుజ్ఞ ఉంటేనే కాశీక్షేత్రంలో అడుగు పెడతాము. కాలభైరవుడు ఎందుకయ్యానంటే అక్కడ ప్రధానంగా ఈ సంబంధించినటువంటి ఆయన రాజ్యాంగం వేరు.
ఎందుకు అనంటే కాశీ నగరం మొత్తాన్ని కూడా అది ప్రత్యేకమైనటువంటి దేశము, ప్రత్యేకమైనటువంటి నగరము. అక్కడ ఆ కాశీ క్షేత్రములో ఈనాడు మనం చెప్పుకునేటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు, రాహుకాలము, గుళిక కాలము, మాంది కాలము, దుర్ముహూర్తము, వర్జ్యము, ఇవి ఏవి అక్కడ పనిచేయవు. గుర్తుపెట్టుకోండి, ప్రతి సెకను, ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతిరోజు అమృతకాలమే. అది కాలభైరుని యొక్క అనుజ్ఞలో ఉంటుంది. కాలభైరుని సంబంధించినటువంటి ఆ పర్యవేక్షణలో ఏవి కూడా పనిచేయవు. ఆయనదే రాజ్యాంగము, ఆయనే రూలర్, ఆయనే హిట్లర్ ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి చాలామంది చేసేటువంటిది ఏంటంటే కాలభైరవునికి సంబంధించి అనేక దేవాలయాల్లో దర్శన సంబంధించినటువంటి నియమాలు అనేటువంటివి ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి తిరుపతి టికెట్ బుక్ చేసుకుంటారు, తిరుపతికి పోతారమ్మా.
అవును.
పోయిన తర్వాత ఆ టోకెన్ రాగానే 10ంటికి దర్శనం అనుకున్నప్పుడు 9ంటికి లైన్లో పెడతారనగా 9ంటికి లైన్లో హడావిడిగా వెళ్ళిపోతారు. కానీ చేయాల్సినటువంటిది విధి ఏంటి? అక్కడ ముందుగా అక్కడ ఆ సంబంధించినటువంటి వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి. అప్పుడు కానీ వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవడానికి అవకాశం లేదు. అది ధర్మం ప్రకారం అయితే నియమం అది.
అదొక నియమం.
ఇదే నియమం ఇట్లాంటిదే కాశీక్షేత్రంలో ఏంటంటే అందరూ వారణాసికి వెళ్ళిపోతారు. వెళ్ళగానే ఎప్పుడు విశ్వేశ్వరుని దగ్గర పోవాలని చెప్పి విశ్వేశ్వరుని దగ్గరికి పోతారు. కానీ విశ్వేశ్వరుడు రానియడు. ఇప్పుడు మీరు ఎంత మీకు ఎండి కానీ ఒక గొప్ప వ్యక్తి తెలిసినప్పుడు డైరెక్ట్గా పోవడానికి లేదు కదా, అక్కడ ఒక పర్సన్ ఉంటాడు కదా, పిఎనో ఎవరో, ఆయన ద్వారా మీరు వెళ్ళి పలానా వాళ్ళు వచ్చిందంటే రమ్మని చెప్తాడు.
అవును.
డైరెక్ట్గా నాకు తెలిసిందని చెప్పి పిఎన్ కాదని చెప్పి వెళ్ళిపోతే సడన్గా ఎంట్రీ ఇచ్చామనుకోండి, ఎంత వ్యక్తి అయినా కానీ ఎలా పలకరిస్తాడు? పలకరించడు. అలాగే కాశీక్షేత్రంలో కాలభైరవుడు క్షేత్రపాలకుడు కాబట్టి మొట్టమొదలు వీక్షించేటువంటి CVR Om Spiritual ప్రేక్షకులు కూడా కాశీక్షేత్రానికి వెళ్ళినప్పుడు దిగగానే ఆ ఫ్లైట్ దగ్గర ఎయిర్పోర్ట్లో కానో లేకపోతే ట్రైన్ దగ్గర దిగగానే ఉత్తరం వైపున కాశీక్షేత్రుని క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరుని యొక్క దేవాలయం ఉంటుంది. ఒకసారి మీరు ఉత్తరం వైపు తిరిగి ఆ క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరునికి మనసారా నమస్కారం చేసుకొని ఆటో ఎక్కి మీ యొక్క వసతి గృహానికి వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత శుచి అయి శుభ్రత అయిన తర్వాత మొట్టమొదలు దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రము కాలభైరవ క్షేత్రం. ఆయన దర్శించుకొని ఆయనకి నేను వచ్చాను స్వామి అని చెప్పి నమస్కారం చేసుకుని, శ్రీశైలం వెళితే సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళమా? నేను వచ్చానయ్యా రాసిపెట్టు మీ నాన్నగారికి చెప్పవయ్యా అని చెప్పి వినాయకునితో మొరపెట్టుకుంటామే. అలాగే క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవునితో మనం వచ్చామని చెప్పి మనం హాజరు వేసుకొని రిజిస్టర్లో మనం పెట్టుకొని చక్కగా అప్పుడు ఆఫీస్కి వచ్చేటప్పుడు మీరు అందరు థంబ్ ఇంప్రెషన్ పెడతారుగా, అలాగే కాశీకి వచ్చానని చెప్పి కాలభైరవునికి సంబంధించి ఆయనకి చూపించి అప్పుడు కాశీక్షేత్రంలో అడుగు పెట్టాలి.
విశ్వేశ్వర సన్నిధానంలో అడుగు పెట్టాలి. దర్శనం చేసుకుంటే అద్భుతమైనటువంటిది. ఒక్కసారి కాశీక్షేత్రం వస్తే వెళితే వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇంకా వెళ్ళని వాళ్ళు వేల లక్షల మంది ఉన్నారు.
అవును.
కాబట్టి వెళ్ళండి, ఖచ్చితంగా కాశీ దర్శనం చేసుకోండి. ఆ యొక్క స్వామి క్షేత్రంలో స్వామి పాదాల చెంత ఉండి అక్కడ ఉన్నటువంటి మీ జాతకరీత్యా ఉన్నటువంటి కర్మదోషాలన్నీ తొలగించుకోండి. ఏ దోషాలు అయినా కానీ ఎక్కడైనా తీరుతాయో లేదో కానీ కాశీక్షేత్రంలో దోషాలన్నీ తొలగిపోతాయి. ఇది నా యొక్క వ్యక్తిగతమైనటువంటి అనుభవం అని చెప్పవచ్చు.